వటవృక్షం కింద కూర్చుంటాడు. ఎవడో దక్షిణామూర్తి. వాడు శిష్యుడు సనత్ కుమారుడు వాళ్ళని, అంటే సనత్ కుమారుడు. ఆయన సనత్ కుమారుడు అంశం సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అంశం రమణ స్వామి. ఆ సనత్ కుమారుడు ఉపనిషత్తు ఋషి. ఆడి పెళ్ళిళ్ళైన వాళ్ళు అంటే ఇష్టం ఉండదు. ఆడి పెళ్ళిళ్ళైన వాళ్ళతో మాట్లాడు. ఎవడికి పెళ్ళి అయితే ఆడి మీద కోపం. ఆడికి పెళ్ళిళ్ళకి అసలు రాడనుకోండి, పెళ్లి చేసుకుంటే కోపం ఆడి మీద. ఆడికి శివుడు నచ్చలేదు, బ్రహ్మదేవుడు నచ్చలేదు, మహావిష్ణువు కూడా నచ్చలేదు ఆడు. ఎవరికి? సనత్ కుమారుడు, సనత్ సుజాతుడు, వాళ్ళు నలుగురు ఓ జట్టళ్ళు. వాళ్ళు పెళ్లి చేసుకుని నలుగురు పెళ్ళిళ్ళు వాళ్ళకి, మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే మిమ్మల్ని తిడతారు. వాళ్ళకి పెళ్ళి పేరెంటం లేదు. వైరాగ్య పురుషులు అంటే వైరాగ్య పురుషులు. ఈ ముందు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు, ఆడు పనికిరాడని వదిలేశారు. మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు, ఆడు పనికిరాడని ఆడు వదిలేశారు. శివుడి దగ్గరికి వెళ్ళారు, ఆడు పనికిరాడు మనకు బోధ చేయడానికి వదిలేశారు. అప్పుడు శివుడు వీళ్ళని చూసి జాలి కలిగింది. అప్పుడు వీళ్ళు ఏ దారిలో వెళుతున్నారో ఆ దారిలో ముందు కూర్చుని ఒక వటవృక్షం కింద చిన్న ముద్రతో ఎలా కూర్చుంటాడు దక్షిణామూర్తి. అంటే శివుడే దొంగ వేషం వేసి కూర్చుంటాడు. ఎలాగా అంటే శివుడి పక్కన పార్వతి ఉంది. ఆ పార్వతిని చూసేప్పుడు కోపం వచ్చేసింది వాడు. ఎవరికి? వీడి పనికిరాడు, పనికిరాడని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారని ఓ దారిలో కూర్చున్నాడు. ఎవరు? ఇది శివుడే, దక్షిణామూర్తి కింద. దక్షిణామూర్తి అంటే శివుడే. అంటే పార్వతి లేకున్నాడు ఒక్కడే కూర్చున్నాడు చెట్టు కింద ఇలా కూర్చున్నాడు. మీ చిన్నమూర్తి ఇలా కూర్చున్నాడు వటవృక్షం కింద. అంటే వటవృక్షం కింద కూర్చున్నాడు, మౌనంగానే కూర్చున్నాడు. కానీ ఆశ్చర్యం ఏంటంటే సనత్కుమారుడికి సనత్సుజాతుడికి ఎన్ని సందేహాలు ఉన్నాయో అన్ని సందేహాలు కాలి బూడిదైపోయినాయి. అలా మౌనంగా కూర్చున్నాడు. అది డివైన్ లాంగ్వేజ్. ఆడు ఎక్కడ ఉన్నాడు? జ్ఞానులు మన పక్కన కూర్చుంటారు, మనతోటి కలిసి భోజనం చేస్తారు, మనతోటి కలిసి మాట్లాడతారు. కానీ వాళ్ళు ఎక్కడున్నారో మనం ఎక్కడున్నారో తెలియదు మనకి.
ఇప్పుడు దక్షిణామూర్తి ఉన్నాడు అనుకోండి, మన పక్కన కూర్చుంటాడు. కానీ ఆడెక్కడున్నాడో మనం ఎక్కడున్నామో తెలియదు. బయటికి మామూలు మన పక్కన కూర్చుంటాడు, లోపల ఆడికి మనకు సంబంధం లేదు. బయట దగ్గరగా ఉంటారు, లోపల ఎంత దూరంగా ఉన్నారో మనకు. లోపలికి వెళ్ళి చూస్తే ఎంత దూరంగా ఉన్నారో, బయటకు చూస్తే మన పక్కన కూర్చుంటారు. ఇది చిన్ముద్ర. ఇదేంటిది? చిన్ముద్ర. ఇది పరమాత్మ. ఇదేంటిది? బొటన వేలు. ఇదేంటిది? ఇది పరమాత్మ. ఇది చూపుడు వేలు, జీవుడు వీడు. ఎవడీడు? జీవుడు. ఏదో మనం వ్యవహారం కోసం చెప్పుకుంటున్నామా? గౌతమ బుద్ధుడు అన్నాడు, నీకు అలవాటు లేకపోతే జీవుడు ఎక్కడున్నాడు అన్నాడు. నీకేం అలవాటు లేవనుకో జీవుడు ఎక్కడున్నాడు, జీవుడు లేడు. ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ అబద్ధాలు. అది ఉంటే కదా కలవటం, లేకుండా కలవటం ఏంటి? నీకు అలవాట్లు ఉంటే జీవుడు, అలవాట్లు లేవనుకుని జీవుడు ఎక్కడున్నాడు? అలవాట్లకి జీవుడని పేరు పెట్టారు. ఈ దక్షిణామూర్తి సరే బుద్ధుడి విషయం పక్కన పెడదాం. ఇది చిన్ముద్ర. ఏంటిది? వీడు పరమాత్మ. ఎవడు వీడు? వీడు పరమాత్మ. వీడు జీవుడు. జీవుడు ఇక్కడ అంటుకుపోయాడు. ఎక్కడ అంటుకుపోయాడు? పరమాత్మతోటి అంటుకుపోయాడు. పరమాత్మతోటి అంటూ ఐక్యమయ్యాడు. అంటే ఐక్యమయ్యాడు. వారి స్వరూపం పొందారు. ఎవరి స్వరూపం పొందారు? ఈ జీవుడు ఎవరి స్వరూపం పొందాడు? పరమాత్మ స్వరూపం పొందాడు. అంటే పరమాత్మలో ఐక్యమయ్యాడు. అంటే పరమాత్మలో ఐక్యమయ్యాడు. ఎందుకు ఐక్యమయ్యాడని, ఎలా ఐక్యమయ్యగలిగాడు? వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఎవళ్ళు ముగ్గురు? ఒకడు అహంకారం. అంటే 24 గంటలు స్వార్థం చేస్తూ చేసిన కర్మ ఒకడు. ఆడికి 24 గంటలు సొంత కర్మే కానీ ఇంకేం చేయడు. అంటే మీ ఇంటికి వస్తే నాకేం ఇస్తావు, మా ఇంటికి వస్తే నువ్వేం చేస్తావు, మీ ఇంటికి వస్తే నాకేం ఇస్తావు, అంటే మా ఇంటికి వస్తే నువ్వేం చేస్తావు.
ఇది ఏంటిది? అహంకారం. ఇది స్వార్థం. అంటే ఇది స్వార్థం. కొంతమందికి స్వార్థం ఉంటుంది కానీ పాప అహంకారం ఉండదు. వాళ్ళు స్వార్థం ఏదో చూసుకుంటారు కానీ అహంకారం ఉండదు. ఇక ఈ ముగ్గురు ఉన్నారు, వీళ్ళు ఇక్కడ ముగ్గురు ఉన్నారు. కొంతమందికి అహంకారం ఉండదు అమ్మ, పాపం నిజంగా ఉండదు. ఊరికే వాళ్ళు స్వార్థం ఏదో వాళ్ళు చూసుకుంటారు. పైగా ఇంకోటి చెప్తారు వాళ్ళు, మీరు మిమ్మల్ని మీరు నన్ను నాలుగు తిట్టినా పర్లేదు, 100 రూపాయలు పడేసి వెళ్ళిపోండి అన్న. స్వార్థం లేని, అహంకారం లేని వాళ్ళు. కొంతమందికి స్వార్థం ఉంటుంది, అంటే క్రూరత్వం ఉండదు. అంటే నేను చెప్పాను మీరు నమ్మకండి, అలా అలా లోకాన్ని చూస్తూ ఉండండి. వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు కానీ మంచివాళ్ళే, క్రూరత్వం ఉండదు, దుర్మార్గంగా ఉండరు, అహంకారంగా ఉండరు. వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, ఎవరికి ఏం వరదు, దానికి తప్పేముంది. వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు కానీ క్రూరత్వం ఉండదు, దుర్మార్గం ఉండదు. కానీ స్వార్థం మట్టుకుంటుంది. అంటే self centred. Are you selfish or are you unselfish? Are you selfish or are you unselfish? అంటే వాళ్ళ దగ్గర దుర్మార్గం ఉండదు, మంచివాళ్ళే. వాళ్ళ డబ్బు వాళ్ళు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు కానీ ఎదుటి వాళ్ళకి చెడ్డ చేయరు. ఇది అహంకారం. అహంకారం కూడా ఉండదు వాళ్ళకి. ఇది అహంకారం. ఏంటిది అహంకారం? ఇదేంటిది? అంటే వాడు ఏ పని చేసినాడు కలిసి వస్తుందంటే చేస్తాడు, అది చేయడు. అంటే కలిసి వస్తుందంటే చేస్తాడు, లేకపోతే లేదు. ఇది ఎవడు? అహంకారం. ఈడెవడో? స్వార్థం. అంటే సకామ కర్మ చేసేవాడు నిష్కామ కర్మ చేయడు. కలిసి వస్తే కానీ కర్మ చేస్తాడు, అది చేయడు అసలు. ఇది స్వార్థం. ఇది మాయ. ఇదేంటిది మాయ అంటే ఏంటి? సత్యాన్ని అసత్యం అనుకుంటాడు, అసత్యాన్ని సత్యం అనుకుంటాడు. నిజాన్ని అబద్ధం అనుకుంటాడు, అబద్ధాన్ని నిజం అనుకుంటాడు. ఏదైతే ఉందో అది లేదు, ఏదైతే ఉన్నదేదో ఉందో లేనిదేదో లేదు. ఏం వండర్ఫుల్గా చెప్తాడు గీతలో. ఇదే ఉన్నదేదో ఉంది, లేనిదేదో లేదు, ఉన్నదేదో ఉంది, లేనిదేదో లేదు. ఉన్నదానికి లేకపోవటం అంటే లేదు, లేనిదానికి ఉండటం అంటే లేదు. ఇక్కడ మాయ అంటే ఏంటంటే ఉన్నదాన్ని లేదనుకోవటం, లేనిదాన్ని ఉందనుకోవటం.
ఉన్నదేదో ఉంది, లేనిది నువ్వు ఉందనుకున్నప్పుడు, నువ్వు లేనిది నువ్వు ఉందన్నప్పుడు కూడా అది ఉండలేదు. ఉన్నదాన్ని లేదు లేదు అనుకున్నప్పుడు కూడా ఉండకుండా పోలేదు. నాకు అర్థమవుతుందా? మాయ అంటే ఏంటంటే ఉన్నదాన్ని లేదనుకుంటాడు, లేనిదాన్ని ఉందనుకుంటాడు. ఇప్పుడు మనం శరీరం నిజం అనుకుంటున్నాం, శరీరంలో నిజం అబద్ధం అనుకుంటున్నాం, అంతే కదా. చైతన్యం అబద్ధం అనుకుంటున్నాం, శరీరం నిజం అనుకుంటున్నాం, అంతే కదా. ఇప్పుడు ఇంతకీ ఈ జీవుడు పరమాత్మ స్వరూపం ఎలా అవుతాడంటే అహంకారం అంటే అహంకారం స్వార్థమే పరమాత్మ అనుకున్నవాడు, అంటే స్వార్థమే అహంకారం ఒకటి, స్వార్థమే సకామ కర్మ చేసేవాడు 24 గంటలు స్వార్థమే పరమాత్మ అనుకున్నవాడు, ఇది మాయ. ఈ మూడాటిని ఏ జీవుడైతే విడిచిపెట్టేస్తాడో వాడు పరమాత్మ స్వరూపం పొందుతాడు. కదా. ఈ మూడాటిని ఎవడైతే విడిచిపెట్టలేడో, అంటే విడిచిపెట్టలేడో వాడు ఈ పరమాత్మను పొందలేడు. ఈ జీవుడు పరమాత్మనే పొందలేడు. అది దక్షిణామూర్తి యొక్క చిన్ముద్ర.